Channel చూస్తున్నటువంటి రైతు సోదరులకు, పశు పోషకులకు కూడా నా హృదయపూర్వక నమస్కారం. నా పేరు డాక్టర్ పి చంద్రశేఖర్. నేను అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలంలో ప్రాంతీయ పశు వైద్యశాల సహాయ సంచాలకులుగా పనిచేస్తున్నాను. ఈరోజు నేను తెలియచేయాల్సిన అంశం ఏంటంటే దేశీ కోళ్ళలో కొక్కెర వ్యాధి నివారణ చర్యలు. దేశీ కోళ్ళలో ఈ కొక్కెర వ్యాధి తాలూకా నివారణ చర్యలు ఎక్కువగా మన పెరటి కోళ్ళలో ఎక్కువగా మనం నష్టపోయేది కొక్కెర వ్యాధి వలన. ఈ కొక్కెర వ్యాధిని మనం న్యూకాజల్ డిసీజ్ అని కానీ రానికట్ డిసీజ్ అని కానీ కూడా పిలుస్తాము. శాస్త్రీయ నామాలు అవి. ఆ న్యూకాజల్ అనేటువంటి గ్రామంలో బ్రిటన్ దేశంలో ఈ వ్యాధిని మొట్టమొదటి కనుగొన్నారు కాబట్టి దీనికి న్యూకాజల్ డిసీజ్ అనేటువంటి పేరు వచ్చింది. అదే మన ఇండియాలో పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో ఉత్తరప్రదేశ్లో గల రానికట్ అనేటువంటి గ్రామంలో ఈ వ్యాధిని కనుగొనడం జరిగింది. సో అందువల్ల మనం దీన్ని రానికట్ డిసీజ్ అనేటువంటి పేరుతో పిలుస్తున్నాం. ఇది వైరస్ వలన వ్యాపిస్తుంది. ఈ వైరస్ పారామిక్సో వైరస్ అనేటువంటి జాతికి సంబంధించినటువంటి వైరస్. ఇందులో రెండు టైప్స్ ఉన్నాయి, paramyxo virus type one, type two. ఈ వ్యాధి వ్యాపించిన తర్వాత ఎందుకు ఈ వ్యాధి గురించి ఇంత ఎక్కువగా మనం రైతులు దీనివల్ల ఇబ్బంది పడుతున్నారంటే, ఈ వ్యాధి ప్రముఖ లక్షణాలు ఏంటి కనబడతాయంటే అత్యధికమైనటువంటి మరణాలు కనబడతాయి. అలాగే అత్యధికమైనటువంటి వ్యాధిగ్రస్తమైనటువంటి కోళ్ళు కూడా మనకు కనబడుతూ ఉంటాయి. అలాగే ఈ వ్యాధి వ్యాప్తి ఎలా జరుగుతుందంటే వ్యాధికారిక మరియు సంక్రమిక పక్షులు. ఈ వ్యాధిని ఏవైతే మన కోళ్ల సమూహం ఎక్కడైతే మనం ఉంచుతామో ఆ కోళ్ల సమూహం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పక్షులు కానీ వేరే ప్రదేశం నుంచి వచ్చినటువంటి కోళ్ళు కానీ వ్యాధి నుంచి బయటపడి ఆ వ్యాధిని వ్యాప్తి చేస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని వ్యాధికారక మరియు వ్యాధి సాంక్రమిక పక్షులు అని మనం పిలుస్తూ ఉంటాం. అలాగే మన కోళ్ల సమూహానికి మనం ఏదైతే దానాలు కానీ ముడి పదార్థాలు కానీ మేత కోసం వినియోగిస్తామో ఆ ముడి పదార్థాలు దానా సరుకులు ఎక్కడి నుంచి బయట నుంచి మనం తీసుకొచ్చి పెడుతుంటాం. ఆ గోని సంచులు కానీ ఆ పదార్థాల్లో కానీ ఈ వ్యాధికారక పక్షులు కానీ ఏవైనా వాటికి కాంటాక్ట్ అయినట్లయితే ఆ వ్యాధి అనేది ఆ దానా సరుకులు ముడి పదార్థాల ద్వారా కూడా మన కోళ్ల ఫారం కోళ్ల సమూహం దగ్గరికి వచ్చి వ్యాప్తి చెందేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే కోళ్ళని రవాణా చేసే వ్యా వాహనాలు కానీ మరియు ఈ కోళ్ల ఫారానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ కోళ్ల ఫారాల్లో పనిచేసిన వ్యక్తులు కానీ వీరు కూడా ఈ వ్యాధిని వ్యాప్తి చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే వైరస్ ఈ శరీరంలో వ్యాధి జనిత స్థాయి లేదా ఇంక్యుబేషన్ స్థితిలో ఉండేటువంటి కాలం సాధారణ స్థాయిలో అయితే నాలుగు నుంచి పదకొండు రోజులు ఉంటుంది. తీవ్ర స్థాయిలో అయితే పదకొండు నుంచి పదిహేను రోజుల దాకా మనకి ఈ స్థాయిలో ఉంటుంది.
వ్యాధి తీవ్రత అంశం ద్వారా మన శరీర భాగాల్లో తీవ్రత ద్వారా గుర్తింపబడిన రకాలు ఏంటంటే ఈ వ్యాధి మూడు ప్రతిరూపాల్లో మనకి కనబడుతుంది. ఒకటి వాలోజెనిక్ స్ట్రెయిన్, రెండోది మీసోజెనిక్ స్ట్రెయిన్, మూడోది లెంటోజెనిక్ స్ట్రెయిన్. వ్యాధి తీవ్రత దశలు కూడా మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి పరి పెరక్యూట్ దశ, అంటే తీవ్రమైనటువంటి స్థాయి. రెండవది అక్యూట్ దశ, తీవ్ర స్థాయి కన్నా కొద్దిగా మధ్య స్థాయిలో ఉంటుంది. క్రానిక్ దశలో ఇది సాధారణ స్థాయి, దీర్ఘకాలికం ఈ వ్యాధి తాలూకా ప్రభావం కోళ్ళలో ఉంటుంది. వాలోజెనిక్ ప్రతిరూపంలో మనకి నాలుగు వారాల నుంచి ఉన్నటువంటి వయసు గల ఎనిమిది వారాల కోడి పిల్లల్లో మనకి ఎక్కువగా కనబడుతుంది. అలాగే యాభై వారాలు దాటినటువంటి కోళ్లలో, గుడ్లు పెట్టే కోళ్లలో కూడా మనకి ఈ వ్యాధి కనబడుతూ ఉంటుంది. బాహ్య లక్షణాలు మనకి వ్యాధి వచ్చింది మన కోళ్లలో అని నిర్ధారణ చేసుకోవడానికి కానీ అనుమానించడానికి కానీ గల లక్షణాలు ఏంటంటే కనబడతాయి అని అంటే ఆకుపచ్చని రంగులో మల విసర్జితం కనబడుతుంది లేదా రెట్ట. కోళ్ల తాలూకా రెట్టను ప్రతిరోజు మనం గమనించుకుంటూ ఉంటాము. కొన్నిసార్లు తెల్లగా వస్తుంది, కొన్నిసార్లు ముదురాకుపచ్చ మరియు తెలుపు రంగులో కనబడతాయి, కొన్నిసార్లు ఎరుపు రంగులో కనబడతాయి. అలా కాకుండా చిక్కని ఆకుపచ్చ రంగులో రెట్ట ఏదైనా వచ్చింది అని అంటే అది ఈ వ్యాధి రావడానికి ముందు సూచన అనమాట. అలాగే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతుంటాయి ఈ కోళ్ళు. ఏవైతే వ్యాధిగ్రస్తమైనటువంటి కోళ్ళు ఉంటాయో ఈ కోళ్ళు ఈ శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. సమూహంలో మాత్రం కలిసి ఉండవు, ఒక చివరికి వెళ్ళిపోయి అక్కడి నుంచి బుర్ర ఇలా పైకి పెట్టి నోరు పైకి పెట్టి ఊపిరి తీల్చుతూ ఉంటాయి. ఆ తీల్చుకునేటప్పుడు ఒక రకమైన గురక శబ్దం కూడా మనకి వస్తుంది. అలాగే ఒక్కసారిగా సడన్గా నిన్నటి వరకు మేత తిన్న కోళ్ళు ఒకసారిగా మేత తినకపోవడం, బుర్ర వంచుకొని ఉండిపోవడం అటువంటి లక్షణాలు కూడా కనబడతాయి. ఆకస్మికంగా మరణాలు, నిన్నటిదాకా మనకి సమూహంలో అన్నీ ఆరోగ్యవంతంగా కనబడతాయి, కానీ సడన్గా ఒకే రోజు ఆ సమూహంలో యాభై కోళ్ళు ఉంటే నాలుగు కోళ్ళు కానీ ఐదు కోళ్ళు కానీ మళ్ళీ వెంటనే పది కోళ్ళు కానీ చనిపోవడం అనేది జరుగుతుంది. మరియు వీటికి వచ్చిన తర్వాత కాళ్ళు కూడా పక్షవాతం అనేది కనబడుతుంది. కాళ్ళు వంగిపోవడం కానీ, కాళ్ళు సరిగ్గా నడవలేకపోవడం కానీ, మెడ కూడా తిరిగిపోవడం అనేది ప్రత్యేకంగా కనబడుతుంది. అలాగే హెడ్ డౌన్ సిండ్రోమ్ అనేటువంటి ఇంకో లక్షణం కూడా మనకి ఈ వ్యాధిలో కనబడుతుంది. హెడ్ డౌన్ సిండ్రోమ్ అంటే కేవలం కోడి కూర్చొని ఉంటుంది, మెడ పక్షవాతం రావడం వల్ల ఆ మెడ భాగం పనిచేయకపోవడం వల్ల కోడి భూ బుర్ర భూమిలో పెట్టి ఉండిపోతుంది అనమాట. ఈ లక్షణం చాలా ప్రత్యేకంగా ఈ వ్యాధిలోనే కనబడుతుంది. అలా భూమిలో బుర్ర పెట్టడం వల్ల ఆ కింద ఉన్నటువంటి మట్టి అంతా కూడా ఆ ముక్కు దగ్గర అంటుకుంటూ ఉంటుంది. ఈ లక్షణం కనిపించిన వెంటనే మీరు మీ కోళ్ల సమూహానికి ఈ వ్యాధి వచ్చిందని ఒక రకంగా నిర్ధారణ చేసుకోవచ్చు. అదే గుడ్లు పెట్టే కోళ్ళలో అయితే మనకి గుడ్లు శాతం కూడా వెంటనే పడిపోతుంది.
మరణాల శాతం వ్యాధి సోకిన వెంటనే నాలుగైదు రోజుల్లో మీకు ఎనభై నుంచి తొంభై శాతం కోళ్ళు చనిపోయే అవకాశం ఉంటుంది. గుడ్ల ఉత్పత్తి కూడా ఒక తొంభై శాతం గుడ్లు పెడుతున్నటువంటి కోళ్ళు అయితే ఇరవై శాతానికి తగ్గిపోయే అవకాశం ఉంది. ఇంకా పూర్తిగా తగ్గిపోయినటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇది చాలా తీవ్రమైన స్థాయి అయినటువంటి స్ట్రెయిన్ అనమాట, ప్రతిరూపం ఈ వాలోజెనిక్ స్ట్రెయిన్ అనేది. అలాగే మీసోజెనిక్ ప్రతిరూపం అనేది రెండో ప్రతిరూపం. ఇది అన్ని దశల వయసుల్లో కూడా సంక్రమిస్తుంది. బాహ్య లక్షణాలు వీటిలో కూడా ఆకుపచ్చని రంగు రెట్టను కనబడుతుంది. రెక్కలు ఒకవైపు ఒరిగిపోయినటువంటి పక్షవాతం అనేది ఈ మీసోజెనిక్ ప్రతిరూపంలో ఎక్కువగా కనబడుతుంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కూడా ఉంటుంది. టార్టికోలిస్ అనే లేదా మెడ తిరిగిపోవడం అనేది, ఇలా మెడ పూర్తిగా రౌండ్గా తిరిగిపోతుంటుంది. ఇది కూడా మనకి ఈ మీసోజెనిక్ ప్రతిరూపంలో ఎక్కువగా కనబడుతుంది. మరణాల శాతం మీకు ఐదు నుంచి పదిహేను శాతం తక్కువ స్థాయిలోనే ఉంటుంది. వ్యాధి స్థాయి సాధారణ స్థాయి నుంచి మీకు తీవ్ర స్థాయిలో ఉంటుంది. సాధారణంగా వాలోజెనిక్ ప్రతిరూపం వల్ల వచ్చినటువంటి జబ్బు తర్వాత రికవర్ అయినటువంటి కోళ్లలో ఈ మీసోజెనిక్ తాలూకా ప్రతిరూపం తాలూకా లక్షణాలు మనకి ఎక్కువగా కనబడతాయి. దీని తర్వాత మనకి మూడో రకం ఏంటంటే లెంటోజెనిక్ ప్రతిరూపం. ఈ లెంటోజెనిక్ ప్రతిరూపంలో నాలుగు నుంచి ఎనిమిది వారాల వయసు గల కోడి పిల్లలు ఎక్కువగా ఎఫెక్ట్ అవుతాయి. గుడ్లు పెట్టే దశలో ఉన్నటువంటి కోళ్ళు కూడా ఈ వ్యాధికి అనుకూలంగా ఉంటాయి. బాహ్య లక్షణాలు మీకు నాలుగు నుంచి ఎనిమిది వారాల వయసు పిల్లల్లో ఆకస్మిక మరణాలు అయితే ఉంటాయి. గుడ్ల ఉత్పత్తిలో ఆకస్మిక తగ్గుదల, క్షీణత కనబడుతుంది. ఈ స్థాయి తక్కువ స్థాయిలో కాబట్టి కోడి పిల్లలు తుమ్ములు, ముక్కు నుంచి ఒక రకమైనటువంటి ద్రవం స్రవించడం అనేది ఎక్కువగా చూస్తుంటాం. ఈకలు కూడా ఊడిపోవడం అనేది కూడా ఈ లెంటోజెనిక్ ప్రతిరూపంలో ఉంటుంది. మరణాల శాతం అయితే కోడి పిల్లల్లో పదిహేను నుంచి ముప్పై శాతం ఉంటుంది. అలాగే పెద్ద కోళ్లలో గుడ్లు పెట్టే కోళ్ళ రెండు శాతం ఉంటుంది. వ్యాధి స్థాయి సాధారణ స్థాయి నుంచి దీర్ఘకాల స్థాయి, ఈ స్థాయి మాత్రం ఎక్కువ కాలం కోళ్లలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వ్యాధి శరీర భాగాల్లో వ్యాప్తి చెంది ద్వారా మూడు రకాలుగా గుర్తించబడుతుంది. శరీర భాగంలో అంటే నాడీ వ్యవస్థ మీద ఈ వ్యాధి తాలూకా ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని మనం న్యూరోజెనిక్ వ్యాధిగా గుర్తించలేము. అలాగే శ్వాసకోశ వ్యవస్థ మీద కూడా ఈ వ్యాధి తాలూకా ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని రెస్పిరేటరీ వ్యాధి, న్యూకాజల్ డిసీజ్ తాలూకా రెస్పిరేటరీ వ్యాధి అని మనం అనుకునే అవకాశం ఉంటుంది. అలాగే గర్భాశయ వ్యవస్థ ఏదైతే గుడ్లు పెట్టడానికి రిప్రొడక్టివ్ ట్రాక్ట్ కానీ గర్భాశయం ఉంటుందో ఆ ఆ వ్యవస్థలో కూడా ఈ వ్యాధి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని మనం రిప్రొడక్టివ్ స్ట్రెయిన్ అని చెప్పడం జరుగుతుంది. వ్యాధి విస్తరణకి అనువైనటువంటి పరిస్థితులు ఏంటంటే సాధారణంగా శీతాకాలం నుంచి వేసవికాలానికి మారే సమయం, అంటే ఫిబ్రవరి మరియు మార్చి నెలలో. ఫిబ్రవరి నెల మార్చి నెలలో మీకు శీతాకాలం చలి ఉంటుంది. అలాగే వేసవికాలం తాలూకా వేడి కూడా కనబడుతుంది. పగలు ఎక్కువగా వేడి కనబడుతుంది, రాత్రిపూట వాతావరణం అతి చల్లగా మారిపోతుంది. సో ఈ వాతావరణంలో ఉన్నటువంటి ఈ పరిస్థితి వలన కోళ్ళు బాగా ఒత్తిడికి గురై ఆ ఒత్తిడిలో మనకి ఈ వ్యాధి ఎక్కువగా సోకే అవకాశం ఉంటుంది. మరియు అత్యధిక వేసవికాలం మే నెల, జూన్ నెల అటువంటి నెలల్లోనూ, అలాగే అత్యధిక శీతాకాలం డిసెంబర్ నెల కూడా ఈ వ్యాధి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి వ్యాప్తికారక పక్షులతో సహవాసం, అలాగే క్యారియర్స్ బర్డ్స్ ద్వారా ఈ వ్యాధి వ్యాప్తి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒత్తిడికి గురి అయినటువంటి పక్షుల్లో కూడా, కోళ్లలో కూడా ఈ వ్యాధి ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. ఒత్తిడి అంశాలంటే మీకు కోళ్ళు ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి రవాణా చేసినా, అలాగే పోషక లోపాలు, రెండు మూడు రోజులు మీరు మేత ఇవ్వలేకపోయినా, మేతలో సరైనటువంటి ముడి పదార్థాలు లేకపోయినా, ఆ ముడి పదార్థాల్లో పోషక విలువలు తక్కువగా ఉన్నా, ఈ పోషక లోపాల వల్ల కూడా, అలాగే ప్రతికూల వాతావరణ పరిస్థితుల వల్ల, అలాగే ఏలిక పాముల మందులు మనం సరిగ్గా వాడకపోవడం వల్ల, అలాగే పరాన్న జీవులు తాలూకా మందులు కూడా సరైన విధంగా మనం స్ప్రే చేయకపోవడం వల్ల కూడా ఈ వ్యాధి ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వ్యాధి వచ్చిన తర్వాత బాహ్య లక్షణాలు ఏంటి అంటే కనబడతాయంటే మీకు ఆకుపచ్చని లేదా పలచని మల విసర్జితం లేదా రెట్ట. ఈ రెట్ట ఆకుపచ్చని రంగులో కనబడుతుంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కనబడుతుంది, గురక శబ్దం వస్తుంది. రెక్కల పక్షవాతం, రెక్కలు ఒరిగిపోవడం కానీ ఒక రెక్క పూర్తిగా పడిపోవడం కానీ కనబడుతుంది. అలాగే కాళ్ళు తాలూకా పక్షవాతం కూడా కనబడుతుంది. మరియు మెడ భాగంలో కూడా పక్షవాతం ఎక్కువగా కనబడుతుంది. అలాగే భూమిలో బుర్ర ఉంచి మనకి కోళ్ళు ఉండిపోతాయి, అలాగే మేత తినకుండా ఆ భూమిని స్ట్రైట్గా భూమిలో గుచ్చేస్తాయి అన్నమాట. అలాగే రెట్ట వేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంటాయి. ఇవి మనకి కనిపించేటువంటి బాహ్య లక్షణాలు. అలాగే అంతర్గత పరిశీలనలో వ్యాధిని కోడి చనిపోయిన తర్వాత మనకి లోపల కనిపించేటువంటి అంతర్గత భాగాల్లో మనకి కనిపించేటువంటి అంశాలు ఏంటంటే గారకాయ అని మనం పిలుస్తూ ఉంటాం. ఈ కందనకాయ పై భాగంలో ఉంటుంది గారకాయ. ఈ గారకాయ లోపల భాగంలో ఎప్పుడూ కూడా వైట్ కలర్లో కనబడుతుంది ఇక్కడ. కానీ ఈ గారకాయ లోపల ఏవైతే గ్రంథులు ఉంటాయో ఆ గ్రంథుల మీద మనకి రక్తపు చారికలు కనబడతాయి. ఈ రక్త చారికలు ఎప్పుడైతే కనబడ్డాయో మీరు ఆ కోడికి మనం న్యూకాజల్ డిసీజు, ఈ కొక్కెర వ్యాధి తెగులు వచ్చిందని అనుమానించవచ్చు. అలాగే పేగుల్లో కూడా అంతర్గత కురుపులు లాంటివి వస్తుంటాయి, అల్సర్స్ అంటాం మనం. ఈ అల్సర్స్ చాలా పర్టికులర్గా రౌండ్ షేప్లో చొక్కా గుండి ఆకారంలో ఉంటాయన్నమాట. అందువల్ల వీటిని బటన్ అల్సర్స్ అంటాం. అలాగే జీవగుండు ఏదైతే ఉందో ఆ జీవగుండు చుట్టూ కూడా రక్తపు చారికలు అనేవి కనబడతాయి. శ్వాస గొట్టంలో కూడా మనకి రక్తపు చారికలు అనేవి కనబడతాయి. సో ఈ వ్యాధి వచ్చిన తర్వాత మరి చికిత్స ఏంటి, మరి నివారణ ఏంటి అనే విషయాలకు వస్తే, ఇది వైరస్ తాలూకా వ్యాప్తి చెందేటువంటి డిసీజ్ కనుక దీనికి వచ్చిన తర్వాత చికిత్స అనేది మాత్రం అవకాశాలు తక్కువ, చికిత్స ఉండదు. కేవలం రోగ నిరోధక శక్తి పెంపుదల ద్వారా మాత్రమే మనం ఈ వ్యాధిని చికిత్స చేయగలం. సో రోగ నిరోధక శక్తి పెంపుదల ఎలా వస్తుందంటే, ఏదైతే వైరస్ కారకమైనటువంటి వైరస్ డిసీజ్ వచ్చిందో ఆ వైరస్ తాలూకు వ్యాక్సిన్ మనం ఆ కోళ్ళకి అందజేయడం ద్వారా కొంత రోగ నిరోధక శక్తిని మనం పెంచాలని పెంచుకోవచ్చు. ఇటువంటి వ్యాక్సిన్లు మనకి చాలా వరకు అందుబాటులో ఉన్నాయి. ఎఫ్ వన్ స్ట్రెయిన్ అనేటువంటి ఒక స్ట్రెయిన్ ఉంది, లసోటా స్ట్రెయిన్ అని ఒక స్ట్రెయిన్ ఉంది, విహెచ్ఎస్ వ్యాక్సిన్ అని ఒక స్ట్రెయిన్ ఉంది. అలాగే ఈ రీసెంట్గా క్లోన్ వ్యాక్సిన్ అనేటువంటి ఒక వ్యాక్సిన్ కూడా మనకు వచ్చింది. వైరస్ ఎప్పుడైతే ఈ కోళ్ళలో కొక్కెర వ్యాధి కనిపించిందో ఈ వ్యాక్సిన్స్ మనం వాటర్లో ఇచ్చే అవకాశం ఉంటుంది, ఇవ్వాలి. ఇస్తే కొంత రోగనిరోధక శక్తి ఏవైతే కొన్ని కోళ్ళు ఇంకా వ్యాధి బారిన పడలేదో వాటికి రోగనిరోధక శక్తి పెంచి పెంపొందించేటట్టు ఈ వ్యాక్సిన్స్ మనకి పనిచేస్తాయి. అలాగే are two B vaccine అనేటువంటి ఒక వ్యాక్సిన్ కూడా ఉంది. అది కండరం ద్వారా ఇవ్వచ్చు, కాకపోతే సూదులు మార్చి ప్రతి కోడికి చేయాలి. అలాగే ఇప్పుడు వైరస్ నిరోధక మందులు కూడా మనకి చాలా మందుల షాపుల్లో దొరుకుతున్నాయి. తర్వాత మన ప్రభుత్వం వారు కూడా సప్లై చేస్తున్నటువంటి మందులు ఉన్నాయి. సో ఇందులో విర్కానెస్ అనేటువంటి ఒక మందు ఉంది. అది కేవలం వైరస్ని నిరోధిస్తుంది అనమాట, వైరస్ తాలూకా వ్యాప్తిని నిరోధిస్తుంది. ఈ మందుని మనం వాటర్లో కలిపి కోళ్ళ కోళ్ళ మీద ఆ కోళ్ళ షెడ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మనం పిచికారీ చేయడం వల్ల వైరస్ ఒక కోడి నుంచి ఇంకో కోడికి వ్యాప్తి చెందేటువంటి అవకాశాన్ని తగ్గించేటువంటి విధంగా ఈ ఈ మందు మనకు పనిచేస్తుంది. అలాగే లక్షణాల ఆధారపూర్వకంగా చేసేటువంటి హోమియో వైద్యం కూడా ఉంది. ఈ హోమియో వైద్యంలో మనకి మెర్క్సాల్ థర్టీ కానీ మెర్క్సాల్ టూ హండ్రెడ్ ద్రావణం కానీ నీటిలో ఒక మూడు రోజులు కలిపిస్తే ఈ లక్షణాలు ఏవైతే లక్షణాల ఆధారంగా మనం చేస్తామో ఆ లక్షణాలు తగ్గి జబ్బు తగ్గేటువంటి అవకాశం కనబడుతుంది. ఒత్తిడి నివారించేటువంటి మందులు, విటమిన్స్ ద్రావణాలు కానీ మినరల్ ద్రావణాలు కానీ ఇవి కూడా మనం నీటిలో ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే యాంటీబయాటిక్ మందులు ఎప్పుడైతే ఆ కోళ్ల సమూహానికి మనకి ఈ వైరస్ వ్యాధి సోకిందో రెండవ దశలో ఉన్నటువంటి బ్యాక్టీరియా మరియు పరాన్నజీవులు కూడా వచ్చి దాడి చేసే అవకాశం ఉండి వేరే రకమైనటువంటి వ్యాధులు కూడా వచ్చి దానివల్ల కోళ్ళు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి యాంటీబయాటిక్ మందులు నోటి ద్వారా మనం ఒక నాలుగు లేదా ఐదు రోజులు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మొట్టమొదటి విషయం ఏంటంటే అది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం, రోగగ్రస్తమైన కోళ్ళని వేరు చేయడం అనమాట. ఈ వేరు చేయడం అనేది రోగగ్రస్తమైనటువంటి కోళ్ళు క్యారియర్ బర్డ్స్గా మారతాయి కాబట్టి అవి ఈ జబ్బు నుంచి రికవరీ అయిన తర్వాత కూడా రోగాన్ని ఆరోగ్యమైన కోళ్ళకి వ్యాప్తి చెందేటట్లు చేస్తాయి. సో అందువల్ల రోగగ్రస్తమైనటువంటి కోళ్ళని మనం సెపరేట్ చేయడం, వేరు చేయడం అనేది చేయాలి. క్రమం తప్పక నట్టల నివారణ మందులు మరియు ఈ పరాన్నజీవుల మందులు కూడా మనం స్ప్రే చేయాలి. సో ముందస్తు వ్యాక్సినేషన్ ప్రక్రియ ఏ రకంగా చేయాలి? కోళ్ళు వచ్చిన తర్వాత పెద్ద అయిన దశలో ఈ వ్యాధి రాకుండా ఉండాలంటే ఎటువంటి వ్యాక్సినేషన్ ప్రక్రియ మనం చేయాలి అని అంటే, ఐదవ రోజు మనం లసోటా లేదా ఎఫ్ వన్ వ్యాక్సిన్ అనేది కంట్లో కానీ ముక్కులో చుక్కల ద్వారా వేయాలి. ఏడో రోజు ఎన్డీ కిల్డ్ వ్యాక్సిన్ అనేటువంటి వ్యాక్సిన్ ఇప్పుడు అందుబాటులో ఉంది. ఆ వ్యాక్సిన్ పాయింట్ టూ ఎంఎల్ కానీ పాయింట్ టూ ఫైవ్ ఎంఎల్ కానీ మెడ భాగంలో చర్మం కింద ఇంజెక్షన్ చేసేటట్లయితే ఈ వ్యాధి నుంచి కనీసం ఆ కోళ్ళకి ఆరు నెలల నుంచి సంవత్సరం దాకా ప్రొటెక్షన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇరవై ఎనిమిదో రోజు కూడా మళ్ళీ లసోటా వ్యాక్సిన్ కానీ ఎఫ్ వన్ వ్యాక్సిన్ కానీ నోట్లో చుక్కల ద్వారా ఇవ్వాల్సి ఉంటుంది. నలభై తొమ్మిదో రోజు మళ్ళీ ఏడో వారం వచ్చేసరికి ఆర్టీబీ వ్యాక్సిన్ తొడ కండరాల్లో ఇంజెక్షన్ ద్వారా ఇవ్వాల్సి ఉంటుంది. నూట ఇరవై నుంచి నూట నలభై రోజులు ఇరవై వారాలు వచ్చిన తర్వాత ఈ ఏదైతే మనం ఆ ఏడో రోజు ఎన్డీ కిల్డ్ వ్యాక్సిన్ ఇచ్చామో అదే N D killed vaccine point five M L మెడ భాగంలో చర్మం కింద ఇంజెక్షన్ ద్వారా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది బూస్టర్ డోస్ అన్నమాట. అలాగే ప్రతి కోడికి కూడా మూడో వ్యాక్సిన్, ఇదే ఎన్డీ కిల్డ్ వ్యాక్సిన్ మూడో వ్యాక్సిన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అంటే సంవత్సరం దాటిన తర్వాత యాభై రెండు వారాల నుంచి అరవై వారాలు దాటినటువంటి పక్షులకి మనం పాయింట్ ఫైవ్ ఎంఎల్ మెడ కింద భాగంలో చర్మం కింద ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలా వ్యాక్సినేషన్ పద్ధతిని మనం అమలు చేసినట్లయితే మీ కోళ్ళు ఏదైతే ఎక్కడైతే పెంచుతున్నారో మీ కోళ్ళ సమూహానికి దగ్గరలో ఎటువంటి కోళ్ళు ఎటువంటి మరణాలు సంభవించినా మీ దగ్గర ఉన్నటువంటి కోళ్ళ సమూహంలో వైరస్ తాలూకా వ్యాధి నిరోధకత, రోగ నిరోధక శక్తి పెరిగి ఈ వైరస్ బారిన పడకుండా ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కోళ్ళ దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులు శుభ్రతను పాటించాలి. బయట నుంచి వచ్చేటప్పుడు కూడా ఆ బట్టలు కానీ అవన్నీ విసర్జించి, ఆ చెప్పులు విసర్జించి ఆ కోళ్ళ సమూహం దగ్గరికి రావాల్సి ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సంతల నుంచి బయట కోళ్ళ సమూహాల నుంచి చాలామంది కోళ్ళు సేకరించి మన సమూహంలో కలిపేస్తుంటారు. కానీ అటువంటి పరిస్థితిలో కోళ్ళు తీసుకొచ్చినప్పుడు వాటిని సపరేట్గా ఒక నాలుగైదు రోజులు వేరే దగ్గర ఉంచి వాటిని గమనించి వాటికి వ్యాధి లక్షణాలు లేవు అనుకున్న తర్వాత వాటికి కూడా వ్యాక్సినేషన్ చేయనట్లయితే వాటికి కూడా వ్యాక్సినేషన్ చేసి చేసిన తర్వాత మన సమూహంలో కలిపితే మన సమూహంలో ఉన్న కోళ్ళకి వ్యాధి వ్యాప్తి చెందే అవకాశాలు బాగా తక్కువగా ఉంటాయి. అలాగే ఈ వైరస్ నిరోధక ద్రావణాలు ఏవైతే ఉన్నాయో అవి క్రమం తప్పకుండా పిచికారీ చేయడం కూడా చేస్తే ఈ వైరస్ తాలూకా వ్యాప్తి చాలా తక్కువగా ఉంటుంది. బయట వ్యక్తులకు లోపలికి రావడం కూడా మనం నిషేధించాలి. ఆ నిషేధించిన దీన్ని బయోసెక్యూరిటీ మెజర్స్ అంటారు. ఇలా నిషేధిస్తే వైరస్ తాలూకా వ్యాప్తి కూడా బాగా తగ్గుతుంది. అలాగే వాహనాలు కానీ దానా సరుకుల ద్వారా వచ్చినటువంటి సంచులు కానీ, కోళ్ళు తొట్లు కానీ, నేటి తొట్టిలు కానీ ఇవన్నీ కూడా క్రమం తప్పకుండా ఈ వైరస్ నిరోధక ద్రావణంతో మనం శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. కోళ్ళ నివాస ప్రాంతం చుట్టూ కూడా ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకోవాలి. అటవీ పక్షులు మన సమూహంలోకి రాకుండా పైన వల కానీ లేదంటే తీగలు లాంటి అమరిక కానీ చేసుకోవాలి. చనిపోయిన కోళ్ళు ఎక్కడ పడితే అక్కడ పారేయకూడదు. ఆ చనిపోయిన కోళ్ళు వెంటనే కాల్చివేయడం కానీ పాతి పెట్టడం కానీ చేయాలి. అలాగే క్రమం తప్పకుండా ప్రతి నెల ఏలిక పాముల నివారణ మందులు మరియు పరాన్నజీవి మందులు కూడా ఉపయోగించాలి. కోళ్ళకి ఎటువంటి అస్వస్థత కలిగినా వెంటనే సమీపంలో ఉన్నటువంటి పశు వైద్యుని సంప్రదించి తగు సూచనలు తీసుకొని ఈ వ్యాధిని నివారించుకునేటువంటి అవకాశం రైతులు తీసుకోవాలి.
Thank you sir.